నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీజేపీ మాట ఏంటంటే గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోడీనే ఉండాలి అనేది ఇక్కడ తెలంగాణ బీజేపీ వాళ్ళ యొక్క ట్యాగ్ లైన్. అయితే ఇక ఏపీ పరిస్థితి తీసుకుంటే అక్కడ బీజేపీ ట్యాగ్ లైన్ ఏంటంటే ఏపీలో ఒక్కసారి కేంద్రంలో మరోసారి అనేది ఇవాళ బీజేపీ నినాదం. సో ఇక ఏపీ బీజేపీ పేరుతో రాష్ట్రంలో వెలిసినటువంటి ఈ పోస్టర్లు, ఈ నినాదం బోల్డ్ అని రాజకీయ అనుమానాలు కూడా తెరదీస్తున్నాయి. అయితే వైసీపీని ఓడించడానికి కంకణం కట్టుకున్నారని పదే పదే ప్రకటిస్తున్నటువంటి Janasena అధినేతగా ఉన్నటువంటి pawan kalyan ఈ పోరులో బీజేపీని కొంత కలిసి వస్తుందని కూడా గంపడి ఆశలు పెట్టుకున్నారు. కానీ Janasena మిత్రపక్షమే అంటున్నటువంటి బీజేపీ మాత్రం tdp తో కలిస్తే మాత్రం ఆ కూటమిలో చేరేందుకు సుముఖంగా లేదు అని కూడా ఇవాళ స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ పరిస్థితుల్లో బీజేపీ ఒంటరి పోటీకి సిద్ధమా అన్న సంకేతాలు కూడా ఇవాళ పెద్ద ఎత్తున వినిపిస్తుంది. అయితే ఏపీలో అన్ని లోక్సభ నియోజకవర్గాల్లో కూడా బీజేపీ కార్యాలయాలు ప్రారంభించాలని కేంద్ర పార్టీ నుంచి ఆదేశాలు వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. దీంతో ఇరవై ఐదు లోక్సభ స్థానాలతో పాటుగా పలు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా కొంత బీజేపీ పార్టీ కార్యక్రమాలు అలాగే కార్యాలయాలు కూడా కొంత ప్రారంభించబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక గురువారమే చాలా చోట్ల ప్రారంభించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆయా నియోజకవర్గాల వారీగా కూడా బీజేపీ ఎన్నికల నిర్వహణ కమిటీలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాదు లోక్సభ స్థానాలకు అభ్యర్థుల ఎంపిక పైన కూడా బీజేపీ దృష్టి పెట్టింది. దరఖాస్తులు కూడా తీసుకోవాలని కూడా నేతలకు ఇప్పటికే సూచనలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి బీజేపీ అధిష్టానం. దీంతో tdp తో తాము కలిసేది లేదని బీజేపీ చెబుతోంది. కానీ చంద్రబాబు ఇంకా ఎక్కడో బీజేపీ తమతో కలిసి వస్తుందన్న ఆశ చంద్రబాబులో కనిపిస్తోంది. pawan kalyan కూడా ఇదే మాట చెప్తూ ఉన్నారు మరోవైపు. కానీ ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే బీజేపీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఒంటరి పోరుకు సిద్ధమైనట్లుగానే కనిపిస్తుంది. సో ఇక tdp తో కలవబోమని Janasena కు చెప్పినట్లుగానే కొంత రాజకీయ విశ్లేషణలు కూడా వినిపిస్తున్నటువంటి మాట. సో ఇవాళ బీజేపీ ఒంటరిగా పోతే ఏ రాజకీయ పార్టీకి లబ్ధి అనేది ప్రధానంగా చర్చ. ఎందుకంటే ఎన్నికలు ఎంతో దూరంలో లేదు, కేవలం నెల రెండు నెలలు మాత్రమే ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. త్వరలోనే నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఇట్లాంటి క్రమంలో ఇప్పటికి కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓటమిని చూడాలనుకుంటున్నటువంటి రాజకీయ పార్టీలు ప్రధానంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి chandrababu naidu పార్టీ tdp, అట్లాగే Janasena అధినేతగా ఉన్నటువంటి pawan kalyan. సో ఇప్పుడు ఈ రెండు పార్టీలు ప్రధానంగా కలిసి ఉమ్మడిగా పోటీ చేసి జగన్ని ఓడించాలనేది లక్ష్యం. అయితే ఇక్కడ బీజేపీ వీళ్ళు రావాలని కోరుకోవట్లేదు, కానీ ఇవాళ బీజేపీని వీరిరువురు కూడా కావాలని కోరుకుంటున్నారు. మరి అది ఎందుకు అనేది ఆ పార్టీలకే తెలియాలి. ఎందుకంటే ఇప్పటికే అనేక సర్వేల్లో బీజేపీ జతకట్టడం ద్వారా బీజేపీతో అంటగాగితే ఖచ్చితంగా అది ఈ కూటమికే నష్టం అనేది కూడా అనేక విశ్లేషణలు సెఫాలజిస్టులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికి కూడా ఇంకా బీజేపీ పైన గంపడ ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇవాళ బీజేపీ కలిస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది ఆ ఎన్నికలను కూడా చెప్తున్నటువంటి క్రమంలో మరి బీజేపీ ఇవాళ ఒంటరి పోరుకు సిద్ధమైంది. అది ఖచ్చితంగా మరి ఏ పార్టీకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అంటే ఖచ్చితంగా బీజేపీ ఒంటరిగా పోటీ చేయడం వల్ల కూడా కొంత వైసీపీగా కలిసి వచ్చే అంశంగా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఆ వ్యతిరేకత ఓటు చీలిపోతే తక్కువ మెజారిటీతో వైసీపీ అభ్యర్థులే గెలిచే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ఇది ఇవాళ బీజేపీ ఎజెండా. గతంలో chandrababu naidu అరెస్ట్ చేసి లేదంటే అనేక రాజకీయ పరిణామాలకు దారితీసి వెనకాలండి అంత కథ నడిపి స్క్రీన్ ప్లే కథ నడిపించినటువంటి బీజేపీ ఇవాళ బీజేపీ వస్తుంది కదా అని ఒక ఆశలతోటి Janasena, తెలుగుదేశం పార్టీ ఇప్పటికి కూడా ఒక రాజకీయంగా ఏ నియోజకవర్గాల్లో పోటీ చేయాలన్నటువంటి క్లారిటీ లేదు, ఏ లీడర్కి టికెట్లు ఇవ్వాలన్న అంశం మీద కూడా క్లారిటీ లేదు. ఎందుకు బీజేపీ వస్తే వాళ్ళకు కూడా మధ్యలో ఇవ్వాల్సి వస్తుంది అనే ఒక అంశం ప్రధానంగా వాళ్ళిద్దరి మధ్యలో వేధిస్తుంది. ఇట్లాంటి సందర్భంలో బీజేపీ ఒంటరిగా పోటీకి వెళ్తే ఖచ్చితంగా ఆ పోటీ చేసినటువంటి అంశం కూడా వైసీపీకే కలిసి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో ఈ దృష్టిలో పెట్టుకుంటే జగన్ని గెలిపించడమే ఇవాళ బీజేపీ ప్రధాన లక్ష్యంగా కనిపిస్తోంది. ఆ సందర్భంగానే ఇవాళ ఒంటరి పోరుకు కూడా బీజేపీ సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇకనైనా chandrababu naidu తెలుగుదేశం పార్టీ అయినా లేదంటే Janasena పార్టీ అయినటువంటి pawan kalyan అయినా కొంచెం మేల్కొని బీజేపీ ఫోబియాల నుంచి బయటకు వచ్చి ప్రజల ఎజెండాతో పనిచేస్తే ఖచ్చితంగా ఎన్నికల్లో విజయం సాధ్యముంది. ఎందుకంటే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఖచ్చితంగా వీళ్ళకి లాభంగా మారే అవకాశం ఉంటుంది. లేదు ఇంకా బీజేపీ తోక పట్టుకొని తిరిగి బీజేపీని తీసుకొచ్చి మాతో కలుపుకొని పోతాము అంటే అందరూ కలిసి నట్టేట మునిగిపోవాల్సి వస్తుంది తప్ప పార్టీగా లేకుంటే ఈ కూటమి గెలిచే అవకాశాలు ఉండదు అనేది చాలామంది చెప్తూ ఉన్నారు. ఆ సందర్భంగానే ఇవాళ ఒంటరిగానే బీజేపీ పోటీకి కూడా సిద్ధమవుతున్నటువంటి తరుణంలో కొంత తెలుగుదేశం అట్లాగే Janasena ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంది. For more videos please watch hashtag U.